Hi friends, welcome to home style. ఈరోజు వీడియోలో chicken burger. ఇది క్విక్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వెరైటీగా చేసి పెట్టవచ్చు. స్కూల్కి పిల్లలకి లంచ్కి కూడా ఇవ్వవచ్చు. ఎందుకు ఆలస్యం, let's start. ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. చిన్న సైజులో బ్రెస్ట్ ఫిల్లెట్ని తీసుకొని దీన్ని పసుపు, ఉప్పు, కారం వేసి మ్యారినేట్ చేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేడైంది. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టిన బ్రెస్ట్ ఫిల్లెట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Two sides, first side cook అయింది, సెకండ్ సైడ్ కూడా తిప్పుకుందాం. సెకండ్ సైడ్ కూడా మంచిగా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని burger బన్లో అసెంబుల్ చేసుకుందాం. ఇప్పుడు ఇలాంటి రౌండ్ బన్ తీసుకొని ఈ నైఫ్తో మధ్యలో కట్ చేసుకోవాలి. బన్ పైన బటర్, ముందుగా కుక్ చేసిన chicken, lettuce, tomato slices, mayonnaise వేసుకొని ఇప్పుడు పైన ఇది మళ్ళీ బన్ పెట్టేస్తే burger రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.